హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము వేములవాడకు వెళ్ళి వేములవాడ దర్శనం చేసుకొని తర్వాత కొండగట్టుకు వచ్చినాక అక్కడ కూడా దర్శనం చేసుకున్నాక మేము కోళ్ళను కోసుకున్నాము. కోళ్ళను కోసుకొని వంట ప్రిపేర్ చేసుకుంటున్నాము. మేము ముగ్గురం యారన్లము. నేను పెద్దదాన్ని, నిలబడి అక్కడ వంట చేస్తుంది కదా, రైస్ పెట్టింది. అది ఇది రెండోది, ఇది చిన్నది, మా అందరికంటే చిన్నామె ఈమె. మేమైతే యారన్లు అంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అన్నీ చింపి అన్నీ పోస్తా అంటే నేను కలుపుతున్నా, ఉల్లిగడ్డలు కడిగేసి ఇచ్చిన. మా రెండో యారాలు అయితే బియ్యం పెట్టింది. బియ్యం కాదు, గంజు కూర కోసం అయితే మా సారును మా రెండో మరిది వచ్చిండు. మా చిన్న మరిదిని రమ్మంటే ఆయన సిగ్గు, ఆయనకు అంటే అమ్మో వీడియోకి ముందుకు నేను రానని ఆయన పక్కకున్నాడు. మేమే నవ్వుకుంటా మాట్లాడుకుంటా మంచిగా థమ్సప్లు తాగుకుంటా మేము వంట చేస్తా అంటే మా అత్తమ్మ పక్కకు కూర్చొని నవ్వుతుంది మమ్మల్ని చూసుకుంటా. కానీ మేమైతే మంచిగానే ఉంటాము ముగ్గురము. ఏ జాతరకి వెళ్ళినా అందరం కలిసే వెళ్తాము. కానీ మంచిగా అనిపిస్తుంది కదా. మంచిగా చికెన్ 5 కేజీల చికెన్ తీసుకున్నాం 3 కుటుంబాలకు. మంచిగా వండుకొని తిని ఎంజాయ్ చేసి వచ్చినాం.